సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం గౌరారం గ్రామంలో గ్రామ సర్పంచ్ బొమ్మిరెడ్డి వినోద నరసింహారెడ్డి ఆధ్వర్యంలో గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. నరసన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో డిస్ఇన్ఫెక్టెడ్ టన్నెల్ గ్రామంలోని ప్రజలకు కరోనా మహమ్మారిని అడ్డుకట్ట వేసేందుకు వీటిని ఏర్పాటు చేశారు. అదేవిధంగా మండల వైస్ ఎంపీపీ కడపల బాలరెడ్డి ఆధ్వర్యంలో గ్రామ కార్మికులకు పదివేల రూపాయలు మరియు నిత్యావసర సరుకులు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా A C P Narayana, F D C chairman Vanteru Pratap Reddy హాజరై సీసీ కెమెరాలు, డిస్ఇన్ఫెక్టెంట్ టన్నెల్ను ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ గౌరారం గ్రామంలోని గ్రామ పంచాయతీ సభ్యులు, యువత, గ్రామ పెద్దలు సమక్షంలో నేరాలను అరికట్టేందుకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. అదేవిధంగా కరోనా మహమ్మారిని తరిమికొట్టే విధంగా నరసన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో డిస్ఇన్ఫెక్టెడ్ టన్నెల్ను గ్రామ పంచాయతీ తరపున ఏర్పాటు చేసుకోవడం హర్షణీయమన్నారు. కార్యక్రమంలో ఎంపీడీఓ భిక్షపతి, ఎంపీఓ మౌలానా, స్థానిక సీఐ కోటేశ్వరరావు, ఎస్ఐ వీరన్న, గ్రామ పంచాయతీ కార్యదర్శి సంతోష్ కుమార్, జెడ్పీటీసీ బాలమల్లు యాదవ్, ఎంపీపీ జాలిగామ లతా రమేష్ గౌడ్, మాజీ P A C S chairman Venkatreddy, P A C S vice chairman Manjula Ravinder Reddy, గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మన వర్గల్ మండలం ఇది గౌరారం విలేజ్ హైవే మీద ఉంటుంది. సర్పంచి మరి సర్పంచ్ గారు, మరి గ్రామంలో ఉండే ఎంపీటీసీ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, కోఆపరేటివ్ డైరెక్టర్ గారు, ప్లస్ యూత్ అందరు కలిసి ఈ గ్రామంలో ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రతి వీధిలో ఉండేటువంటి గల్లీలన్నీ కూడా ఐడెంటిఫై చేస్తూ గ్రామంలో ఎవరు తిరిగినా, ఏ దొంగలు వచ్చినా, ఇంకా ఇంకా ఎలాంటి వెహికల్ వచ్చినా, ఎవరు వచ్చినా కూడా ఎవ్రీ మినిట్ ఐడెంటిఫై కానికి దాదాపు ముప్పై రెండు కెమెరాలు అమర్చిండ్రు. ముప్పై రెండు కెమెరాలు అమర్చి గ్రామంలో ప్రతి వీధిని, ప్రతి గల్లీని, ప్రతి అంగుళాన్ని కూడా ఎప్పటికప్పుడు గ్రామ పంచాయతీ పరిధిలో సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఈ గ్రామంలో ఉండే యువత, అదేవిధంగా అధికారులు, మా అధికారులతో సహా మా ప్రజాప్రతినిధులు అందరు కలిసి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఆ పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క పిలుపు మేరకి ఈ ఊళ్ళో ఉన్నటువంటి యూత్, ప్రజాప్రతినిధులు, గ్రామ పంచాయతీ వాళ్ళు అందరూ కూడా ఏకమై ఊరు మొత్తం కవర్ కావడానికి అన్ని బజార్లు, అన్ని రోడ్లు కవర్ కావడానికి చేసే విధంగా ఈ సీసీటీవీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మాకెంతో సంతోషమైనటువంటి విషయం. ఈ నేర నియంత్రణలో అదే మాదిరిగా ఏదైనా నేరం జరిగినప్పుడు ఆ కేసును డిటెక్ట్ చేయడం విషయంలో ఈ మనకి సీసీటీవీలు ఎంతో ఉపయోగపడతాయి. దాన్ని మనం చెప్పినందుకు ఈ ఊర్లో అందరూ కూడా పాజిటివ్గా తీసుకొని అందరూ మంచి ఉద్దేశంతో ఇవి ఏర్పాటు చేయడం జరిగింది. అవి నెల నెల మనము ఆ మెయింటెనెన్స్ కూడా మంచిగా చేయాలని చెప్పి వాళ్ళని కోరుతా ఉన్నాం. అదే మాదిరిగా ఈ కరోనా వైరస్ను నిర్మూలించడం కోసం ఈ ఊరు వాళ్ళందరూ కూడా ఒక పాజిటివ్ స్టెప్గా ఇక్కడ ఈ మధ్య ఈ దగ్గర పట్ల ఎవరు చేయనటువంటి వినూత్న ఆలోచనతోటి ఈరోజు వాళ్ళు ఈ డీఇన్ఫెక్షన్ స్ప్రేలు ఏర్పాటు చేయడం, ఈ ఊరి ఆ ఎంట్రన్స్లో పెట్టి అందరూ విలేజెస్ అందరూ కూడా దీని ద్వారా పోవడం వలన మనకి దీనిలో అవేర్నెస్ క్రియేట్ చేయడంతో పాటుగా ఈ డీఇన్ఫెక్షన్ అనేది బాగా జరుగుతుంది. ఇది వైరస్ను ఆ, నిర్మించడం కోసం మంచి స్టెప్గా మేము ఆ, అనుకుంటున్నాం.